అబ్బో, పడ్డావా? కింద పడ్డావా? ఏం చేత్తన్నావు ఈ చీకట్లో కూర్చొని? ఆ? ఏం చేత్తన్నావు? లెగ్గు పైకి. ఏమైనా చీమలుంటే కుడతాయి అందులో. బాములు వస్తాయి, కర్తాయి. సరే రానీలే, బాములు రానీలే, కరవనీలే. కర్తే హాస్పిటల్కి తీసుకెళ్ళి సూదేపిత్తా ముడ్డికి. ఏపియనా? ఏపియనానే? మరి వద్దన్నప్పుడు లేసిరా నడు. అన్నం తిన్నావా? మరి నడు పడుకోపోయిగా. ఆ? పోయిందా? బాణం పోగొట్టినవా? ఎక్కడ పోగొట్టినా? ఎక్కడ బాయిలో పడేసినవా? అయ్యో, ఎట్లా వస్తుంది ఇప్పుడు మరి బాయిలో పడేస్తే? బాణం ఎట్లా వస్తుంది? ఎట్లా వస్తుంది మరి బయటికి? ఇంకా బాయిలో పడేస్తారా ఆడుకునేది? పడేస్తారా ఎక్కడన్నా? బాయిలో పడేస్తారా అమ్మ? నీకు అసలు భయం ఉందా తల్లి? చిట్టి తల్లి, ఇక పడుకోపో మరిగా, చీకటి పడ్డది, పో పడుకోపో. అన్ని సదురుతున్నావు కానీ. ఎవరే? పెదనాన్న? ఆహా, పెదనాన్న కాదు, క్యాటే. క్యాటే, క్యాటే వస్తుంది పటు. ఏంది అందులో పెట్టినవా? సరే డోర్ వేసేయి, వేసేయి.